ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులు, ముస్లింలు, దళితులు, గిరిజనులు, హిందూ సహోదరులందరికీ కూడా అత్యవసర హెచ్చరిక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరొక ఉత్తరప్రదేశ్ రాష్ట్రంగా మార్చడం కోసం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని రాజకీయాల్లో తమ ఏజెంట్గా ఉపయోగించుకుంటున్నారు. మీరు చూసే ఉంటారు, తిరుపతిలో వారాహి డిక్లరేషన్ పేరుతో ఆయన ఒక డిక్లరేషన్ చేసినప్పుడు ఆ సభలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలు మీ అందరూ కూడా వినే ఉంటారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల పరిస్థితి ఎలా ఉంది అని అంటే, ఓటంటూ వేస్తే తెలుగుదేశం పార్టీకైనా, జనసేన పార్టీకైనా, బీజేపీ పార్టీకైనా వేయాలి. దేవుణ్ణంటూ కొలిస్తే శ్రీరాముణ్ణైనా, వెంకటేశ్వర స్వామినైనా, కనకదుర్గమ్మనైనా కొలవాలి. అభిమానులుగా ఉంటే ఆర్ఎస్ఎస్కైనా పవన్ కళ్యాణ్కైనా అభిమానులుగా ఉండాలి. బ్రతికితే కాషాయ రంగు జెండా నీడలో బ్రతకాలి, లేకపోతే కట్టగట్టుకొని నదిలో దూకి చావాలి. ఇది ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రజల పరిస్థితి. చాలా తెలివిగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు పవన్ కళ్యాణ్నే ఇందులోనికి దించడం అనుకున్నటువంటి ప్రధానమైన కారణం ఏంటంటే, పవన్ కళ్యాణ్ సౌత్ ఇండియా, ఈ దక్షిణ భారతదేశంలో ఎక్కువగా అభిమానులు ఉన్నటువంటి సినీ యాక్టర్. రజనీకాంత్ తర్వాత పవన్ కళ్యాణ్కి పవర్ స్టార్ అనుకుంటూ ప్రాణాలిచ్చే అభిమానులు కొన్ని కోట్ల మంది ఈ దక్షిణాదిలో ఉన్నారు. పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి ఈ అభిమానుల్ని, అలాగే ఇంత పెద్ద క్రేజ్ ఉన్నటువంటి ఈ పవన్ కళ్యాణ్ని హిందుత్వం కోసం ఉపయోగించుకోగలిగితే ఆంధ్ర రాష్ట్రాన్ని చాలా తేలిగ్గా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ అధికారంలో ఉండే రాష్ట్రాల సరసన చేర్చుకోవడం తేలిక అని భావించారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. దీని వెనుక బీజేపీ పార్టీ ఉండొచ్చు, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఆర్ఎస్ఎస్ ఉండొచ్చు, విశ్వ హిందూ పరిషత్ ఉండొచ్చు, బజరంగ్ దళ్ ఉండొచ్చు. మరి ఎలా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి హిందువులందరినీ కూడా కట్టర్ హిందువులుగా మార్చాలి ఫస్ట్. పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా ఆర్ఎస్ఎస్ అభిమానులుగా మారాలి. పవన్ కళ్యాణ్ ఇష్టపడే వాళ్ళంతా కూడా హిందుత్వవాదులుగా మారిపోవాలి. దానికోసమే ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్లు ఇటు పవన్ కళ్యాణ్ని, అటు ఆయన అభిమానుల్ని రాత్రికి రాత్రి సనాతన ధర్మం కోసం చావడానికైనా చంపడానికైనా సిద్ధపడుతున్నామనే స్థాయికి తీసుకొని వచ్చారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. మీరు గమనించే ఉంటారు, ఇంతకుముందు ఎలక్షన్స్ జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల పోటీ చేసి ఒక చోట కూడా గెలవకుండా ఓడిపోయారు. ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో మాత్రం దాదాపు పోటీ చేసిన ప్రతి చోట గెలిచాడు. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని సీట్లు ఇస్తే అన్ని సీట్లలో గెలిచాడు. చంద్రబాబు నాయుడికి సంబంధించిన వాళ్ళు కూడా ఎక్కడెక్కడ గెలవాలో అక్కడెక్కడ గెలిచారు. మరి అందరూ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి వ్యతిరేకతతో ప్రజలు ఓట్లేశారు, అలాగే గెలిచాడు అని అనుకోవడానికి ఎంత పెద్ద ఎత్తున ఎన్నికలకు ముందు ఆరు నెలల్లోనే ఇంత పెద్ద ఎత్తున మార్పు, మరి ఇది ఎలా సాధ్యమో రాజకీయ విశ్లేషకులకే అర్థం కాలేదు. ఈవీఎం ప్రభుత్వం వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు పేరు కూడా వినపట్లేదు. మీరు గమనించండి, పవన్ కళ్యాణ్ పేరు మాత్రమే వినపడతా ఉంది. ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఎలాగూ ఆయన వయసు మీద పడడం వలన, వయోభారం వల్ల పక్కకి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి, ఆయన కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, మీకు తెలుసా విషయం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవాలంటే కేవలం పవన్ కళ్యాణ్ మాత్రమే సాధ్యమవుతుంది. రాజశేఖర్ రెడ్డిని ప్రేమించే వాళ్ళంతా జగన్ పక్కనుంటే, ఒకవైపు హిందుత్వవాదులు, మరొక వైపు జగన్ కళ్యాణ్ జగన్ జగన్మోహన్ కి వ్యతిరేకంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులు, వీళ్ళందరూ కూడా బీజేపీ పార్టీ కార్యకర్తలు ఒకవైపు చేరితే చాలా తేలిగ్గా ఆంధ్ర రాష్ట్రాన్ని చేతుల్లోకి తీసుకోవచ్చు, తద్వారా తెలంగాణ రాష్ట్రంలో కూడా బలోపేతం కావచ్చు అన్న భారతీయ జనతా పార్టీ వ్యూహంలో భాగంగా పవన్ కళ్యాణ్ ని రంగంలోకి దించారు. మీకు తెలుసు పవన్ కళ్యాణ్ ఇంతకు ముందు చేసినటువంటి వ్యాఖ్యలు. భారతదేశంలో ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఇరవై నాలుగు గంటలు కూడా దేశం కోసమే ఆలోచిస్తూ ఉంటారు, దేశ క్షేమం కోసమే పనిచేస్తూ ఉంటారు అని చెప్పి ఆర్ఎస్ఎస్ కి ఒక కొత్త నిర్వచనం ఇచ్చాడు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత తిరుపతి లడ్డూకు సంబంధించినటువంటి ప్రసాదం విషయంలో ఆ క్రైస్తవులకు కానీ ముస్లింలకు కానీ ఇలాంటిది ఏదైనా జరుగుంటే దేశాన్ని తగలబెట్టుండేవాళ్ళు, దేశాన్ని అల్లకల్లోలం చేస్తుండేవాళ్ళు, అందరూ మాట్లాడేవాళ్ళు అని చెప్పి మాట్లాడాడు. మాట్లాడుతూ హిందువులందరూ కూడా బయటికి రావాలి, రోడ్లు ఎక్కాలి, ధర్నాలు చేయాలి, రాస్తారోకోలు చేయాలి, ఒక రకంగా రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసేసేయండి అని పిలుపునిచ్చాడు, ప్రొవోకేట్ చేశాడు, అందరినీ కూడా రెచ్చగొట్టాడు. భారీ ఎత్తున రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా మాట్లాడాడు. ఆ తర్వాత ఈ విషయం సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టులో జడ్జి గారు చంద్రబాబు నాయుడు గారి నెత్తి మీద కొన్ని, పవన్ కళ్యాణ్ నెత్తి మీద కొన్ని అక్షంతలు వేశారు. అసలు ఈయన ఒక ఎంక్వైరీ జరగకుండా, ఎంక్వైరీ రిపోర్ట్ రాకుండా, అక్కడ ఏం జరిగిందో తెలియకుండా కొన్ని కోట్ల మంది భక్తులుగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడిలో లడ్డూని మీరు ఏ రకంగా కల్తీ చేశారని చెప్తారు, మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, అసలు మీరు ఎలా మాట్లాడతారు అనుకుంటా అక్షంతలు వేసింది సుప్రీంకోర్టు. ఆ తర్వాత తిరుపతిలో డిక్లరేషన్ పెట్టి వారాహి డిక్లరేషన్ పేరుతో కోర్టులు క్రైస్తవులకి ఏదైనా ముస్లింలకి ఏదైనా జరిగితే కోర్టులు మాట్లాడతాయి కానీ మా సనాతన ధర్మానికి ఏదైనా జరిగితే కోర్టులు మాట్లాడవా, కోర్టులు పట్టించుకోవా అనుకుంటూ సుప్రీంకోర్టు కూడా ఎదురు తిరిగినట్లుగా హిందూ ప్రజలను రెచ్చగొడుతూ మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారు. సనాతన ధర్మం కోసం ఒక బోర్డు ఏర్పాటు చేయాలన్నాడు. సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం నేను వచ్చానన్నాడు. ఇది నరేంద్ర మోడీ గారు చెప్పినట్లు ఆ దేవుడు నన్ను పంపించాడు, నేను ప్రత్యేకమైన పని మీద వచ్చాను అని చెప్పినట్లు ఆ పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రతిరోజు కూడా కాషాయపు వస్త్రాల్లో తిరుగుకుంటూ ప్రతిరోజు కూడా చేతిలో ఇంతకు ముందు రాజ్యాంగాన్ని పట్టుకొని నడిచినటువంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు వారాహి డిక్లరేషన్ పట్టుకొని నడుస్తూ ఉన్నాడు. మీరు చూడండి, హిందుత్వం మీద అనుకున్నటువంటి ప్రేమను ఎవరు తప్పుపట్టట్లేదు, హిందుత్వాన్ని ప్రేమించడాన్ని ఎవరు తప్పుపట్టట్లేదు. కానీ సందర్భం దొరికిన ప్రతిసారి, సందు దొరికిన ప్రతిసారి క్రైస్తవుల మీద ముస్లింల మీద పడి ఈ పవన్ కళ్యాణ్ ఎందుకు ఏడుస్తున్నాడో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడేంటి, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే హిందువులందరూ కలిసి క్రైస్తవుల్ని, ముస్లింల్ని, దళితుల్ని, గిరిజనుల్ని కొట్టాలి. హిందువులందరూ కూడా క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ ని, దళితుల్ని, గిరిజనుల్ని దూరంగా నెట్టేయాలి. వాళ్ళందరినీ కూడా అంటరాని వాళ్ళగా చూడాలి. ఇదేనా సనాతన ధర్మం అంటే? అంటే ఏం చెప్పాలనుకుంటున్నాడు ఈయన ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రజల్ని? జగన్ క్రిస్టియన్ కాబట్టి, జగన్ రెడ్డి క్రిస్టియన్ కాబట్టి క్రైస్తవులందరూ కూడా ఒక దేశద్రోహులేనా? జగన్ రెడ్డిని ముస్లిమ్స్ ప్రేమిస్తారు కాబట్టి ముస్లిమ్స్ అందరూ కూడా దేశద్రోహులేనా? జగన్మోహన్ రెడ్డి గారికి దళితులు, బీసీలు అండగా నిలబడ్డారు కాబట్టి వీళ్ళందరూ కూడా దేశద్రోహులేనా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడుకుంటా చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశాడండి. మీరు తేలిగ్గా తీసుకోవద్దు, మీరు అనుకుంటున్నారేమో పవన్ కళ్యాణ్ అనే కత్తిని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవులు, ముస్లింలు, దళితుల పీకల మీద వేలాడదీస్తున్నారు, వేలాడదీస్తారు. ఆల్రెడీ ఆ కత్తి వేలాడబడుతుంది మీ పీకల మీద. ప్రశాంతంగా అమలాపురం వైపు వెళ్ళినా లేకపోతే కోనసీమ వైపు వెళ్ళినా పచ్చని పంట పొలాలతో మెరిసిపోయే ఆంధ్ర రాష్ట్రం రాబోయే రోజుల్లో అగ్నిగుండంలాగా మారబోతా ఉంది అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఆ విధమైనటువంటి చర్యలు ఇప్పుడు జరుగుతున్నాయి. మతం పేరుతో మత్తు మందిని ఎక్కిస్తా ఉన్నారు. మతం పేరుతో మనుషులు ఉన్మాదులుగా చేసే, ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ తన అభిమానులందరినీ కూడా కాషాయ వస్త్రాలు ధరించడానికి పిలుస్తా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ తన అభిమానులందరినీ కూడా ఆర్ఎస్ఎస్ లో చేరేలా ప్రోత్సహిస్తా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ తన అభిమానులందరినీ కూడా క్రైస్తవులకి, ముస్లింలకి, దళితులకి, గిరిజనులకి వ్యతిరేకంగా ఆయుధాలుగా మార్చే పనిలో ఉన్నాడు. వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి పీఠం కోసం పవన్ కళ్యాణ్ ఎప్పటి నుండే మతం పేరుతో విద్వేషాన్ని, విధ్వంసాన్ని రెచ్చగొడుతున్నాడు. అధికారంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కి కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ పూర్తి సహకారం అందిస్తున్నారు. ఇప్పటికే హిందువుల యూట్యూబ్ ఛానల్స్ సనాతన ధర్మ రక్షకుడు వచ్చాడు అని మాట్లాడుతున్నాడు. ఏం ఏం రక్షించాడు సనాతన ధర్మాన్ని? ఏం చేశాడు ఇతను సనాతన ధర్మం కోసం?
సతీ సహగమనాన్ని నిషేధించడం కోసం పోరాడినటువంటి వ్యక్తి అయితను, బాల్య వివాహాలను ఆపడం కోసం పోరాడినటువంటి వ్యక్తి అయితను, నరబలులను ఆపడానికి పోరాడినటువంటి వ్యక్తి అయితను, అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి అయితను, నిరుద్యోగానికి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి అయితను, ఆకలికి పేదరికానికి వ్యతిరేకంగా కొట్లాడిన వ్యక్తి అయితను. నాకు అన్ని మతాలు సమానమే అన్నప్పుడు ప్రార్థనా మందిరాల్లో తగలబెట్టే రోజు ఎందుకు మాట్లాడలేదు నువ్వు? నాకు అన్ని మతాల వాళ్ళు సమానమే అన్నప్పుడు బైబిల్ గ్రంథాలను తగలబెట్టిన రోజు పవన్ కళ్యాణ్ నువ్వు ఎందుకు మాట్లాడలేదు? నాకు అన్ని మతాలు సమానమే అని నువ్వు అన్నప్పుడు అదే నిజమైతే క్రైస్తవుల ఆడబిడ్డలు నడి రోడ్ల మీద నగ్నంగా ఊరేగించి మానభంగాలు చేసి మణిపూర్ రాష్ట్రాన్ని తగలబెట్టినప్పుడు నువ్వెందుకు మాట్లాడలేదు పవన్ కళ్యాణ్? నీకు అన్ని మతాలు సమానమైతే బిల్కిస్ బానో అనే కేసు ఉత్తరప్రదేశ్ లో నిండు గర్భవతిని విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు మానభంగం చేసి ఆమె తండ్రిని తమ్ముడిని చంపితే బెయిల్ మీద బయటకు వచ్చిన వాళ్ళకు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు సన్మాన కార్యక్రమాలు చేసినప్పుడు పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు చచ్చిపోయిందని ఉండే సనాతనం. రాముడి తలని పగలగొట్టారు, రాముడి తలని ఎరగొట్టారు, రామతీర్థంలో ఆ ఇంకెక్కడో రథాన్ని తగలబెట్టారు అని చెప్పి మాట్లాడుతా ఉన్నావు. క్రైస్తవులు చేశారా అది? నువ్వు చూసావా క్రైస్తవులు చేయంగా? ముస్లింలు చేశారా అది? నువ్వు చూసావా ముస్లింలు చేయంగా? దళితులు చేశారా? గిరిజనులు చేశారా? ఎవరు చేయంగా చూసావు నువ్వు? క్రైస్తవుల మీద పడి ఎందుకు అరుస్తున్నావు? నీ భార్య క్రైస్తవురాలు, నీ బిడ్డ క్రైస్తవురాలు. సనాతన ధర్మం కోసం నీ భార్య బిడ్డలను కూడా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నావా ఇవాళ? విగ్రహాలను చూడడం, విగ్రహాలను ముట్టుకోవడం, విగ్రహాల ముందు నిలబడడం కూడా పాపం అనుకుంటారు క్రైస్తవులు, ముస్లిమ్స్. మాకేం కర్మ పట్టింది? మీ విగ్రహాలను పగలగొట్టాల్సిన అవసరం ఏంటి? మీ గుడుల్లోనికి రావాల్సిన అవసరం ఏంటి? ఆ గుడుల్లో ఉండేది మీ వాళ్ళు బ్రాహ్మణులు, ఆ ప్రసాదాలు తయారు చేసుకునేది వాళ్ళు, పూజలు చేసుకునేది వాళ్ళు. పవన్ కళ్యాణ్కి తెలియదా? రాజమండ్రి దగ్గర అమ్మవారి గుళ్ళో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమ్మవారి తలను నరికారు. అమ్మవారి విగ్రహ తలను నరికితే అప్పుడు పెద్ద ఎత్తున ఆంధ్రాలో ఈ గుడులకు సంబంధించిన గొడవలు జరుగుతున్నాయి. వెంటనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ విగ్రహం తలను నరికిన వాళ్ళు పట్టుకోమని అన్నప్పుడు పోలీసులు దిగ్భ్రాంతిని కలిగించే విషయాలను బయటపెట్టారు. ఆ విగ్రహం తల నరికింది క్రైస్తవులు ముస్లింలు అని తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు చెప్పాలనుకుంటే వాస్తవం ఏంటంటే ఆ విగ్రహం తలను నరికింది అక్కడ ఆ గుడి పూజారి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఉండే ఆ పూజారితో విగ్రహం తలను నరికించింది తెలుగుదేశం పార్టీ నాయకుడు. అక్కడ మరొక ప్రాంతంలో శివుడు ముందుండే నంది విగ్రహాన్ని తీసుకుని వచ్చి రోడ్డు మీద కూర్చోబెడతా ఉన్నారు. శివుని గుడిలో ఉండే నంది విగ్రహాన్ని బయటికి తీసుకెళ్లారు అని చెప్పి మతపరమైన గొడవలు చేయాలని చూశారు. సీసీటీవీ ఫుటేజ్ లో చూస్తే అది అక్కడ ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళందరూ కూడా. ఎవరు చేశారు ఇవన్నీ? మతం పేరుతో ఆంధ్రాలో రామతీర్థంలో రాముడి తలని పగలగొట్టింది మీ వాళ్ళు.
ఆ రథాన్ని తగలబెట్టింది మీ వాళ్ళు, అమ్మవారి తల్లి వెనక్కొట్టింది మీ వాళ్ళు. ఆ కల్తీ ఏమైనా జరుగుంటే ఆ కల్తీ చేయించింది కూడా మీ వాళ్ళే చేయించుంటారు. ఎవరు చేస్తారు ఆ పనులు? క్రైస్తవులకి ఏం అవసరం? ఇవాళ క్రైస్తవుల మీద పడేస్తున్నాడు పవన్ కళ్యాణ్. భారతదేశ రాజ్యాంగాన్ని మారుస్తానన్నప్పుడు, క్రైస్తవులకి ముస్లింలకు ఉండే ఓటు హక్కు రద్దు చేస్తా అన్నప్పుడు, క్రైస్తవుల ఆడబిడ్డల్ని ముస్లింల ఆడబిడ్డల్ని గ్యాంగ్ రేపులు చేయమని బీజేపీ మహిళా అధ్యక్షురాలు పిలుపునిచ్చినప్పుడు, ముస్లింల కుర్రాళ్ళని చంపడానికి సిద్ధపడండి అని బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ఢిల్లీలో మహామండలేశ్వర స్వామీజీ కొన్ని వేల మంది సాక్షిగా పిలుపునిచ్చినప్పుడు ఏ సందులో పడుతున్నావు? సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నటువంటి పోరుగా వచ్చేది. వాళ్ళ సినిమా అనుకుంటున్నావా? ఎవరో రాసిచ్చే స్క్రిప్ట్ చదవడానికి ఇష్టం వచ్చినట్లుగా ఎగిరి నోటికొచ్చినట్లుగా మాట్లాడి పిచ్చోళ్ళు చేయడానికి రాజకీయ మీద ఓహో నటుడే కదా, మంచి నటుడవు కదా, నటించడం అలవాటే కదా, ఇన్ని రోజులు సినిమాల్లో నటించావు, ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నటిస్తున్నావా? ఏది సనాతన ధర్మం? వేదాలు చదివినందుకు శంభూకిని తల తపస్సు చేసినందుకు శంభూకిని తల నరికిన రాముడిది సనాతన ధర్మమా? ఏది సనాతన ధర్మం? ఏకలవ్యుడు వేలుని తెగ నరకడం సనాతన ధర్మమా? ఏది సనాతన ధర్మం? మునుల భార్యలు స్నానాలు చేస్తా ఉంటే వాళ్ళ ముందుకు వెళ్ళి ఒంటి మీద బట్టలు లేకుండా శివుడు డాన్స్ చేశాడే, ఆ అంగాన్ని చూసి మునుల భార్యలందరూ ఆశ్చర్యపడుతూ ఉంటే మునులు వచ్చి నీ అంగం తెగిపండు గాక అని శివుణ్ణి గద్దించారే, శపించారే, శివుని లింగం అలా తెగిపడిందని చెప్తున్నారే, అది ఆ సనాతన ధర్మం. స్నానానికి వెళ్తున్నటువంటి మునిని నదికి పోనిచ్చి అతని రూపంలో వచ్చి అతని భార్యని పాడు చేశాడే ఇంద్రుడు, అదే సనాతన ధర్మం. కన్న బిడ్డని పెళ్లి చేసుకున్నాడే బ్రహ్మ, అదే సనాతన ధర్మం. ఆడబిడ్డను కూడా చూడకుండా శూర్పణఖ ముక్కు చెవులు కోసి పంపించాడే రాముడు లక్ష్మణుడు, అదే సనాతన ధర్మం. యుద్ధ నీతిని తప్పి పొట్లో బాణం విసిరి ప్రాణం చేశాడే రాముడు, అదే సనాతన ధర్మం. ఏది సనాతన ధర్మం? ఏ ధర్మం గురించి మాట్లాడుతున్నావు? ధర్మం ఏదైనా బ్రతకాలి, బ్రతికించాలి, పది మంది జీవితాలను మార్చాలి. అంతేగాని జై శ్రీరామ్ అనకపోతే భారతదేశంలో ఉండేయం, బీజేపీకి ఓటేయకపోతే రాష్ట్రాల్లో బతకనీయం, మా జోలికి వస్తే ప్రాణాలు వేస్తాం, ఇదేనా నీ సనాతన ధర్మం? తొక్కలో ధర్మం. నీకు నచ్చితే నీ ధర్మాన్ని నువ్వు పాటించు, అంతేగాని క్రైస్తవుల్ని ముస్లింలని టార్గెట్ చేసుకుంటూ ఆంధ్ర రాష్ట్రంలో అన్నదమ్ములాగా కలిసిమెలిసి బతుకుతున్న హిందువులందరినీ వేరు చేసి వాళ్ళని నీ అభిమానులందరినీ కూడా కాషాయవాదులుగా మార్చి నీ కార్యకర్తలుగా చేసుకుని బానిసలుగా చేసుకుని వాళ్ళ ఉన్మాదం మీద, వాళ్ళ అమాయకత్వం మీద నువ్వు ముఖ్యమంత్రి కావాలని నువ్వు ఆశపడితే పవన్ కళ్యాణ్ తప్పనిసరిగా నిన్ను ఎదుర్కొంటావు. ఇవాళ Christian Muslim Dalit defence force నుంచి నీకు హెచ్చరికను జారీ చేస్తా ఉన్నా. ఇన్ని రోజులు కేవలం జనాలను చైతన్యం చేసేలాగా భావజాలాన్ని వ్యాప్తి చేసాం, కానీ ఇక కార్యాచరణలోనికి దిగుతాం. నాలాంటి వాళ్ళు కనీసం వంద మంది వెయ్యి మంది అయినా ఉంటారు ఆంధ్రాలో, చేతులు కలుపుతాం అందరం కూడా. మేము మిమ్మల్ని గౌరవిస్తున్నాం, మిమ్మల్ని ఇష్టపడుతున్నాం, మీ మతాలను గౌరవిస్తున్నాం, బంధుత్వాలను కలుపుకుంటున్నాం, తిరుగుతున్నాం. మా మీద కత్తులు ఎందుకు దూస్తున్నారు మీరు? క్రైస్తవులు ఏ దేశాన్ని తగలబెట్టారు? ముస్లింలు ఏ దేశాన్ని తగలబెట్టారు? శాంతి కాముకులు క్రైస్తవులు. అరే ఎంతమంది పాస్టర్లు చంపారో తెలియదా నీకు? ఎన్ని మందిరాలు తగలబెడుతున్నారో తెలియదా నీకు? ఎంతమంది పాస్టర్ల భార్యలు నడురోడ్ల మీద పట్టుకొని లాక్కెళ్తున్నారో తెలియదా నీకు? ఎంతమంది పాస్టర్లు అక్రమంగా అరెస్ట్ చేసి జైలులో పెట్టారో తెలియదా నీకు? టెర్రరిస్టులు అరెస్ట్ చేసినట్టు భారతదేశ వ్యాప్తంగా పాస్టర్లు అరెస్ట్ చేస్తా ఉంటే ఏ రోజైనా నోరు తెరిచి ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి నువ్వు మాట్లాడేవా? మత స్వేచ్ఛ గురించి కానీ భావ ప్రకటన స్వేచ్ఛ గురించి కానీ తెలియదా నీకు పవన్ కళ్యాణ్? నమ్మొద్దు నమ్మొద్దు రన్న నాయకుని నమ్మితే నిన్ను ముంచేస్తాడన్న నాయకుడు నువ్వు పాట పాడేవు, నీ దిక్కుమాలి పాట ఒకటి. నా మతమే గొప్ప అంటాడన్న నాయకుడు, నా కులమే గొప్ప అంటాడన్న నాయకుడు, తన ఇంట్లో వెలుగు కోసం నాయకుడు, మీ ఇంట్లో దీపాలు ఆర్పేస్తా నాయకుడు అన్నావు కదా, అది నువ్వు కదా? ఇవాళ నీ రాజకీయ స్వార్థం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఉత్తరప్రదేశ్గా మార్చాలని అనుకుంటున్నావు. గుర్తుపెట్టుకో, పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. నీకు జగన్కి ఏమన్నా ఉంటే మీరు మీరు తెలుసుకోండి, కానీ క్రైస్తవుని, ముస్లింని, దళితుల్ని ఈ వంకతో చంపాలని చూస్తే మాత్రం, నాశనం చేయాలని చూస్తే మాత్రం చెప్తా ఉన్నాను నేను, ఖబర్దార్ పవన్ కళ్యాణ్ అనుకుంటున్నావేమో నువ్వు. మీరు మతం కోసం పదిహేను రోజులు దీక్ష కాకపోతే జీవితం అంతా ఉపవాసం ఉండి ఆయన సన్నిధిలో చచ్చిపో, మేమేం వద్దనలా నిన్ను. కానీ మా మీద పడి ఎందుకు ఏడుస్తున్నావు? క్రైస్తవుల మీద పడి ఎందుకు ఏడుస్తున్నావు? ముస్లింల మీద పడి, దళితుల మీద పడి ఎందుకు ఏడుస్తున్నావు? ధర్మరక్షకుడు బయలుదేరి వచ్చాడు. ఇక మూడు పెళ్లిళ్ళు చేసుకుని ధర్మాన్ని కాపాడడానికి బయలుదేరి వచ్చాడు. ఇంకో నాలుగు పెళ్లిళ్ళు చేసుకో, ధర్మరక్షణ జరుగుతుంది. సనాతన ధర్మంలో విడాకులు అన్న సాంప్రదాయమే లేదు తెలుసా నీకు? మరి విడాకులు ఎలా ఇచ్చావు? నువ్వు ధర్మరక్షకుడు అంటున్నావు. మీ నాన్నగారు దీపారాధనతో సిగరెట్లు వెలిగించుకునేవాడు అని చెప్పావు, అప్పుడు గడ్డి బీగుతున్నావా? నాన్న సనాతన ధర్మం నీకు అప్పుడు గుర్తురాలేదా? చేగువేరా ఫోటో పట్టుకుని తిరిగావు, కమ్యూనిజానికి కాషాయానికి ఏంటి సంబంధం? అన్ని మతాలను గౌరవిస్తానన్నావు, మళ్ళీ క్రైస్తవులు ముస్లింలు అయి ఉంటే వాళ్ళకి న్యాయం చేస్తారు, మా హిందువులకు న్యాయం చేయరా మీరు అని మాట్లాడుతున్నావు. రెండు నాలుకలు ఉన్నాయా నీకేమన్నా? రెండు తలలు ఉన్నాయా నీకేమన్నా? ఆర్ఎస్ఎస్ ను ప్రమోట్ చేస్తున్నావు ఆంధ్రాలో. మాకు కానీ అండగా నిలబడే వాళ్ళు ఆంధ్ర నుంచి లేచి నిలబడితే మాత్రం ప్రతి ఊరు వస్తా నేను ఆంధ్రాలో, ప్రతి జిల్లా వస్తా నేను ఆంధ్రాలో.
ప్రతి పట్టణానికి వస్తా నేను ఆంధ్రాలో. నువ్వు అనుకుంటున్నావేమో హిందువులను మోసం చేసి మభ్యపెట్టి హిందువుల పేరుతో నువ్వు రాష్ట్రంలో ఎంత విధ్వంసాన్ని సృష్టించాలని ప్రయత్నిస్తున్నావో ప్రతి ఒక్కరికి వివరించి చెప్తా. వస్తాం త్వరలోనే ఆంధ్రాకు కూడా. ప్రతి చోట మీటింగ్లు పెడతాం, నువ్వేం చేస్తున్నావో చెప్తాం, తెర వెనక బీజేపీ ఏం చేస్తుందో చెప్తాం, భారతదేశాన్ని మీరు ఏం చేయాలనుకుంటున్నారో చెప్తాం. పిలుపునిస్తున్నావు సనాతన ధర్మం ఎంత ఎంత విధ్వంసం చేశారు సనాతన ధర్మం పేరుతో మీరు. స్టాలిన్ కి స్టాలిన్ ఉదయనిధి స్టాలిన్ ని వార్నింగ్ చేస్తున్నావా నువ్వు? సనాతన ధర్మం వైరస్ లాంటిది అన్నాడు. అసలు నీకు సనాతన ధర్మం అంటే ఏంటో తెలుసా? డిబేట్ కూర్చున్నావా పవన్ కళ్యాణ్ నువ్వు నేను? పవన్ కళ్యాణ్ ఓపెన్ గా అడుగుతా ఉన్నా, డిబేట్ కూర్చున్నావా సనాతన ధర్మం మీద? దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు మురిగాయంట. ఆయన ఎప్పుడో సంవత్సరం క్రితం మాట్లాడితే ఈ పోటుగాడు నిన్న తిరుపతిలో మాట్లాడుతూ ఉన్నాడు, స్టాలిన్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అరే నాయన, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టింది వాళ్ళు, లేని వాళ్ళకి సాయం చేసేది వాళ్ళు, తగలబడితే నీళ్లు పోసేది వాళ్ళు, పది మందికి అండగా నిలబడేది వాళ్ళు, నీలాగా కొంపలు కూర్చునే రకం కాదు వాళ్ళు. స్టాలిన్ గురించి మాట్లాడుతూ ఉన్నా, చెప్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ ఈ పద్ధతిని మార్చుకోకపోతే నువ్వు ఆంధ్ర రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయితే నువ్వేమన్నా దేవుడువా? దేవుడి కంటే గొప్పనా నువ్వేమన్నా? కోట్ల మంది అభిమానులు నీకుంటే అందరూ కూడా గుడ్డోళ్ళు, చోటోళ్ళు, మోగోళ్ళు, ఎవరు ఏం చూడలేదు అనుకుంటున్నావా? ఈ కాషాయ పిచ్చితో, నీ అధికార కాంక్షతో ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేయాలనుకుంటే మాత్రం ఖబర్దార్ పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నా, Christian Muslim Dalit defence force కార్యాచరణలోకి దిగుతుంది, నిన్ను అడ్డుకొని తీరుతుంది.